నా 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 సైడ్ అటన్ గుండల చటకనమే నీ యజంటో గుండల గుడకరమే నీ యజంటో ఎబలస్తతమే యగురుసుతో వైసి పిచెనదయేకర জয়গন জয় बदल <laughs> இங்க சௌகரியமா இருக்குன்னு சைடு

ఓకేనా ముందుగా జిల్లా ప్రజలందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు భోగి మంటల వెలుగులన్నీ కూడా ప్రతి ఒక్కరి మీద వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని సంక్రాంతి పొంగళ్ళు ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలతో వాళ్ళందరూ కూడా సంక్రాంతి పొంగల్ మాదిరిగా పొంగి పడాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా గత రెండు సంవత్సరాలుగా దాదాపు కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు నడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేయు చేయకపోవడాన్ని నిరసిస్తూ ఈరోజు మా నాయకుడు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ శ్రీ పర్వతిరెడ్డి రెడ్డి గారు ఆధ్వర్యంలో ఒక పద్మ టివిషన్ ఆఫీస్లో మేనిఫెస్టోని తగ్గ దగ్గం చేయడం జరిగింది భోగి మంటల్లో గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మేనిఫెస్టోలో ఆయన ప్రజలకి ఆ మేనిఫెస్టోని పెట్టేటప్పుడు ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి అంశాలను ప్రజలకు మనం ఏవైతే చేయగలుగుతామో వాటిని మాత్రమే మనం పెట్టి ఆ మేనిఫెస్టోను ఒక బైబుల్ గాను ఒక కురాన్ గాను ఒక భగవద్గీత గాను ఎంతో పవిత్రంగా దాన్ని ప్రవేశపెట్టి అందులో పెట్టిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలకి అమలు పరిచినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే రోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆయన స్వార్థం కోసం ఆయన రాజకీయ స్వలాభం కోసం మేనిఫెస్టోలో రకరకాల హామీలు బోటగంపు హామీలతో పాటు అన్ని విధాల మోసం చేయడానికి మరి ముఖ్యంగా విద్యార్థులని యువకులని లక్ష్యంగా చేసుకుని ఫీజు ఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తామని ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్తో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాము ఇలా ఉద్యోగాలు వచ్చే లోపల నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి నమ్మబలికి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని అమలుపరచకపోగా ఆ హామీని అమలుపరచని చెప్పి విద్యార్థులు యువకులందరూ కూడా రోడ్లకి శాంతిత ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళని అడ్డుకోవడానికి అన్యాయంగా వాళ్ళని అరెస్ట్ చేసి అక్రమంగా వాళ్ళ మీద దుర్మార్గమైన కేసులు పెట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అనేక రకాలైన రౌడీషీలు ఓపెన్ చేసి వాళ్ళు పొంతు తెలియజేస్తా ఉన్నా ఈ రోజుకి ప్రజలందరూ కూడా దాదాపు ఏ ప్రభుత్వం మీదన ఒక వ్యతిరేకత రావాలంటే కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు రోడ్లలోకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితులు ఉన్నాయంటే పాలన ఎంత చీకటి పరంగా ఉందని తెలియజేస్తా ఉన్నా ప్రజలు ఇప్పటికే అనేక రకాలుగా బాధలు పడతా ఉన్నారు అన్ని అడుగుకుంటాను మనకు అందించినటువంటి గొప్ప నాయకుడిని మనం ఓడి ఓడి ఓడించుకున్నాము అబద్ధాల హామీలతో వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గెలిపించుకొని మనం తప్పు చేసామని ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో అసంతృప్తితో ఉన్నారని తెలియజేస్తా ఉన్నా మరొకటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు ఆయన కుటుంబానికి కావచ్చు వయసు రీత్యా కావచ్చు వారసత్వ రీత్యా కావచ్చు చంద్రబాబు నాయుడు గారికి ఇదే ఆకర్శారి ముఖ్యమంత్రి అనే సంగతి ఆయన గుర్తుపెట్టుకోవాలని ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు కనీసం ఆయన అనుభవాన్ని ఆయన రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ ఈ సంక్రాంతి ద్వారా అయినా సరే ఈ పండుగ ద్వారా అయినా సరే దేవుడు ఆయనకి మంచి బుద్ధిని ప్రసాదించి ఈ పండుగ ద్వారా కనీసం ఆయన అనుభవాన్ని ప్రజలకు ఎంతో కొంత మేలు చేసే విధంగా పరిపాలన అందించాలని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఏదైతే ఆ మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో విద్యార్థులకు యువకులకి ఏదైతే మీరు ఇస్తామని హామీలు పెట్టారు నిరుద్యోగ వృత్తి ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఎన్ని పెట్టారో వాటి ఇవ్వడానికి మీరు ఈ ఈ సంక్రాంతి నుంచి అయినా సరే మీరు దేవుడు మంచి బుద్ధి ప్రస మంచి బుద్ధిని ప్రసాదించి దీని తర్వాత అయినా సరే మీరు ప్రజలకు మంచి పనులు అందిస్తారని కోరుకుంటా ఉన్నాం అలా కాకుండా ఇదే విధంగా మొత్త నిధులతో వ్యవహరిస్తే మాత్రం రాబోయే రోజుల్లో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరియు రాష్ట్ర విజన విభాగం అధ్యక్షులు జక్కంబుడి రాజా గారు జిల్లా అధ్యక్షులు కాకన్న గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ మా నాయకులు రెడ్డి గారి ఆధ్వర్యంలోనూ ఆదేశాలతోనూ మరింత ఉధృతంగా కూడా పోరాటాలు చేయడానికి ప్రజల పక్షం ప్రశ్నించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా నాయకులు ఆధ్వర్యం చేసినందుకు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ పండుగ ద్వారా వాళ్ళ జీవితాల్లో మరింత వెలుగులు నింపాలని సంక్రాంతి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గొప్ప అనుభూతిని ఒక గొప్ప ఇదిగా వాళ్ళ జీవితాలు ముందుకు తీసుకెళ్లాలని మనసు పూర్తి సెలవు తీసుకుంటా ఉన్నా నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి పదమూడవ డివిజన్ లో భోగి పండుగ జరుపుకోవడం కానీ అలానే యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు పద్మూరు డివిజన్ కార్పొరేటర్ నాగార్జున ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమం మనకి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి రోజు భోగి మంటలు కార్యక్రమం నిర్వహించడం సో అందరికీ తెలిసిన విషయమే భోగి మంటలు అనగానే మనకంతా కూడా గుర్తొచ్చేది పనికిరాని వస్తువులు కానీ ఇంట్లో అడ్డంగా ఉండేవి కానీ వీటన్నిటిని కూడా తీసుకొచ్చి భోగి మంటలు వేసే పరిస్థితి అయితే అన్ని దగ్గరలో కూడా జరుగుతుంది మరి అందరికీ తెలుసు రెండు సంవత్సరాల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మోసపు హామీలు ఇవ్వడం అన్నింటిని కూడా చూశాను స్థానికంగా ఉన్నటువంటి నారాయణ గారు కూడా ఒక స్పెషల్ మేనిఫెస్టో ఇచ్చినారు దోమలు లేని నెల్లూరు నగరాన్ని నేను సృష్టిస్తానని చెప్పి అదేవిధంగా వచ్చినటువంటి రెండు నెలల్లోనే యూజీడీ కానీ వాటర్ స్కీమ్స్ కానీ వాటి కూడా ఇంప్లిమెంట్ చేస్తాను నెల్లూరుని స్మార్ట్ సిటీ చేస్తాను నెల్లూరు రూపురేఖలే మార్చేస్తాను నెల్లూరుకు అవుట్ రింగ్ రోడ్ తీసుకుని వస్తాను ఇలాంటి అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం ఈరోజు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కేవలం వారికి సంబంధించినటువంటి వ్యక్తులకి కాంట్రాక్టుల ద్వారా మోస మోసపూరితమైనటువంటి పనులను సృష్టించి వాళ్ళందరికీ కూడా దోచిపెట్టే కార్యక్రమం తప్ప ఈ రోజు ఎక్కడ కూడా నెల్లూరు నగర ప్రజలకి ఒక మంచి పని జరిగినటువంటి పరిస్థితి కూడా లేదు ఈ క్రమంలో వాళ్ళ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో అని కానీ వాటి అన్నింటినీ కూడా ఈరోజు ఏదైతే మనం ముందుగా మనకి ఇచ్చున్నారో ఒక బాండ్లు కూడా ఇచ్చున్నారు వాటన్నిటిని కూడా ఈ రోజు భోగి మంటలు వేసి తగలపెట్టడం కూడా జరిగింది ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహ వేసాలని వైఎస్ఆర్ సిపి వారి తరఫున ఈ రోజు భోగి ఈ కార్యక్రమం వాటన్నిటిని వేయడం కూడా జరిగింది తప్పకుండా ఇప్పటికైనా కూడా కూటం ప్రభుత్వం కళ్ళు తెరవాలా వాళ్ళు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని వారికి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఎప్పుడు కూడా మనకి చరిత్రలో కూడా చూస్తే ఒక రావణాసురుడిని చూసిన తర్వాత రాముడి యొక్క గొప్పతనం తెలుస్తుంది అలానే దుర్యోధను చూసిన తర్వాత ధర్మరాజు కానీ అర్జునుడి కానీ వారి యొక్క గొప్పతనం తెలుస్తుంది అలానే ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చూస్తూ ఉన్న తర్వాతనే ఈరోజు ఆ రోజు జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి కానీ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం గురించి కానీ అక్కడ జరిగినటువంటి దాన్ని కంపేర్ చేసుకొని అసలు చంద్రబాబు నాయుడు గారిని లెక్కలో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు మనం మోసిపోయినా అనే పరిస్థితి రోజు కనబడతా ఉంది ఇప్పుడు తెలుస్తా ఉన్న అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప వ్యక్తి ఆయన చెప్పింది చెప్పినట్టుగా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు అలానే విషయాన్ని ఈ రోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని రోజు మళ్ళా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలా ఎప్పుడు మనము భోగి సంక్రాంతి వీటన్నిటిని కూడా సుఖ సంతోషంతో జరుపుకుంటామని ప్రజలందరూ కూడా తెలుసు ఉన్నారు తప్పకుండా రెండు వేల ఇరవై ఏడులోనే అసెంబ్లీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడడం కానీ అందరికీ కూడా మంచి చేయడం కానీ ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గాన్ని అందరూ కూడా సంతోషంగా సుఖంగా సంతోషంగా ఉండేలాగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలకు కానీ అందరికీ కూడా మంచి జరిగేలాగా రాబోయే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు భగవంతుడు ప్రసాదించాలని సంక్రాంతి నుంచి అయినా వారందరికీ కూడా సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ భగవంతుడు ప్రార్థిస్తూ Nah, Sangkram sebagainya, itu baru kita